వీడియో తీసి మంచి భోజనం మంచిది పెట్టు. నేను ఎస్ ఈ జాబ్ చేస్తే చేస్తా, ఇంకో జాబ్ చేస్తా, కానీ ఏందో చూస్తా. మీరు ఈ వీడియోది ఇప్పుడు మీ వీడియో మంచి పెట్టదు వీడియోది.
మీరెందుకు భయపడుతున్నారు మళ్ళీ?
ఎవరు
మీరెందుకు భయపడుతున్నారు?
మీరు ఏమనుకున్నావు హాస్టల్ అంటే? గవర్నమెంట్ హాస్టల్ అంటే ఏమనుకున్నావు అంటున్నా?
గవర్నమెంట్ హాస్టల్ అంటే
లేదు, నిన్న ఆఫీసులో ఎలా పంపించారు చెప్పండి, కరెక్ట్ చెప్పండి.
నేను వచ్చిన. ఇప్పుడు మీరు ఎందుకంత భయపడుతున్నారు?
ఏ నువ్వు నా హాస్టల్కి నా పర్మిషన్ లేకుండా రావద్దు, I'm boss.
Collector దగ్గర రండి చెప్తా.
పోదాం పోదాం.
ఏదో గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు అంటున్నారు, అది తప్ప.
ఏ మేము గుమ్మడికాయ కాదు, మీ నెగిటివ్ మైండ్
మీరు చేసేది 100% తప్పది.
ఫస్ట్ జర్నలిజం లక్షణం ఏంటిది? నెగిటివ్ మైండా?
మీరు సమస్యలు చెప్పండి.
అన్న గవర్నమెంట్కి వెళ్ళి మాకు 500 రూపాయలు వచ్చిందన్న, మేము ఎట్లా మెయింటైన్ చేస్తున్నాము అది మాకు తెలుసు కదా.
మీ దగ్గర నుంచి నెగిటివ్ మైండ్ తీసే నా మీద.
మీ పిల్లలకు చాక్లెట్లు అవో ఇవో ఇచ్చి నెగిటివ్ చెప్పురా నెగిటివ్ చెప్పురా అని అనొచ్చు కదా మీరు. ఏది చూసుకోవట్లేదని ఎవరన్నా నీతో రైట్ ఈ విషయం కావాలి.
దౌలతాబాద్ ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్న పిల్లలతో అందరితో ఉన్నాం మనం. అయితే ఇక్కడ వీళ్ళ గోల్స్ ఏంటిదని మనం ఒక్కొక్కరిని అయితే అడిగినాం. కూర్చున్నాను. చాలామంది ఫార్మర్, పోలీసు, లాయర్లు, డాక్టర్లు, అట్లనే ఇక్కడ ఒక ఇద్దరు కలెక్టర్లు ఉన్నారు. ఇద్దరు కలెక్టర్లు లేచి నిలబడండి. ఇద్దరు కలెక్టర్లు ఉన్నారు, ముగ్గురు కలెక్టర్లు ఉన్నారు. ముగ్గురు కలెక్టర్లు కావాలని అంటే తిండి తిప్పలు మానేసి చదవాలి.